సహోదరులారా, మిమ్మును పిలిచిన పిలుపును చూడుడి. మీలో లోకరీతిని జ్ఞానులైనను ఘనులైనను గొప్ప వంశము వారైనను అనేకులు పిలువబడలేదు. కానీ ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లుగా జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండి వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకములో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. అయితే ఆయన మూలముగా మీరు క్రీస్తు యేసునందు. ఎట్లా యేసుక్రీస్తులోకి వచ్చావు నువ్వు నేను అంటే ఎలాగా? ఆయన మూలముగా. దేవుడు కృప అండి అది. దేవుడు దేవుని వలన మనము ఈ విధంగా ఈ గొప్ప ప్రివిలేజెస్, ఈ యొక్క ఆధిక్యతలన్నింటినీ అనుభవిస్తున్నాం. దేవుణ్ణి ప్రార్థన చేస్తే ఆయన ప్రార్థన వింటూ ఉన్నాడు, ఆయన నడిపింపునిస్తున్నాడు. ఇది చిన్న విషయం కాదు. మనం నిత్యత్వాన్ని ఈ లోకంలోనే అనుభవిస్తూ నిత్యత్వంలోనికి ప్రయాణం చేస్తున్నాం. నాశనము నుండి, మరణము నుండి మనం దాటేశాం. ఇదంతా ఎట్లా జరిగింది అంటే మీరు ఆయన మూలముగా క్రీస్తు యేసునందు ఉన్నారు. ఒకప్పుడు ఏంటి? ఎన్నిక లేని వారు, తృణీకరించబడిన వారు, నీచులం, బలహీనులం, ఏంటి వెర్రివారం, ఏమాత్రం జ్ఞానం లేనటువంటి వారు. దేవుడు ఏర్పరచుకున్నాడు. ఇప్పుడు జ్ఞానం ఉంది. ఇప్పుడు మనము ఒక ఎన్నికైనటువంటి వారం. దేవుని దృష్టిలో, ఆయన దూతల దృష్టిలో మనం చాలా గొప్ప. కానీ దేవుని యొక్క ఏర్పాటు వల్ల అది మన గొప్పతనం ఏదైనా ఉంటే, మన అతిశయం ఏదైనా ఉంటే ఆయనే మన అతిశయం. అది ఈయన చెప్పేది. ఒకప్పుడు మనం ఏమై ఉన్నాము అనేది మనం మర్చిపోకూడదు. మనం ఇప్పుడు ఏదన్నా అయ్యి ఉంటే అది యేసుక్రీస్తు వలన మాత్రమే. అది ప్రభు. అందుకనే ముప్పై ఒకటో వచనం చూడండి, అతిశయించువాడు ప్రభునందే అతిశయింపవలెను అని వ్రాయబడినది నెరవేరునట్లు దేవుని మూలముగా ఆయన మనకు జ్ఞానమును, నీతియు, పరిశుద్ధతయు, విమోచనమునాయను. ఆయన మన పరిశుద్ధత, ఆయన మన నీతి, ఆయన మన విమోచన, అసలు ఆయనే మన జ్ఞానం.